కొంచెం కొంచెం ఇటు వెనక్కి రండి బాగా అంతా. ఇంకా వెనక్కి.
వెనక్కి రండి, ఒక ఫోటో తీసుకుంటాను.
టెంకాయ కొట్టు, టెంకాయ కొట్టు, టెంకాయ, టెంకాయ. అన్న, మీరు ఇటు వచ్చేయండి అన్న. అన్న.
అన్న, ఒక నిమిషం నా. మొత్తం టోటల్. కొంచెం ఇట్లా చూడండి నువ్వు.
మీరు ఇట్లా వి షేప్ రావాలా? కనపడలే, ఇంకా రండి.
తిరుపతి తిరుమల దేవస్థానం నిత్యాన్నదానం ప్రోగ్రామ్కి ఖాజాపీర్, దాదాపీర్ అనే అన్నదమ్ములు ఇద్దరు గత కొన్ని ఏళ్లుగా సరుకులు సప్లై చేస్తున్నారు. మాకు సంతోషం ఏమంటే ఈ ఇద్దరు పిల్లోళ్ళు చిప్పిలి గ్రామస్తులు కావడం చాలా సంతోషంగా ఉంది.
నమస్కారము. వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నిసారన్న గారు, మనోజ్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ జింకా చలపతి గారు, మా సర్పంచ్, మా అన్న, మా బాస్ పసుపులేటి చలపతి అన్న గారు ఇక్కడ వచ్చేసారు. ఈ రోజు ఇక్కడ వచ్చేసిన విశేషం ఏమంటే, ఖాజాపీర్, దాదాపీర్ అనే అన్నదమ్ములు ఇద్దరు నా వార్డులో నుండి, మా సొంత వార్డులో నుండి ప్రతి సంవత్సరం, ప్రతి నెల తిరుమల దేవస్థానానికి వాళ్ళకు తోచినంత కూరగాయలు ప్రతి నెల పంపిస్తున్నారు. అది చాలా సంతోషమైన విషయం. వాళ్ళతో మేము ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా.
నేను తిన్నా ఇప్పుడు, మీరు చేస్తుంటే నా పని. బ్యాక్ వెళ్దాం. సింగిల్ టైర్ होना है तो दिया, लेकिन जोड़ा ना है वो। ये कहते
ఈ పొద్దు ఇన్ఛార్జ్ మా నిసారన్న చేతులు అయిన తిరుమల కూరగాయలు అన్నదానానికి ఖాజాపీర్ దాదాపీర్ అన్నదమ్ములు. ఈ పొద్దు మా మనోజ మేడం కానీ, జింకా అన్న కానీ, మా అన్న నిసారన్న ఈ పొద్దు ఇన్ఛార్జ్ గారు కాబట్టి మేము కలిసి కుటుంబంగా ఆ పొద్దు నుండి ఇదే సేవా కార్యక్రమం చేస్తున్నాం. 10 మంది మేము ఎందుకురా మీరు అడ్వర్టైజ్మెంట్ అంటే దాని గురించి కాదు, 10 మంది మేము కూడా ఇస్తే 10 మంది మాకు చూసి ఇస్తారని మేము ఆశీస్సులతో 10 మంది ఇలాగే కుటుంబ సభ్యులతో తిరుమల దేవస్థానానికి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
మదనపల్లి డైలీ మార్కెట్ ఎవరైతే దాదాపీరు ఖాజాపీరు అని ఉన్నారో గత 10 సంవత్సరాలుగా తిరుమల తిరుపతి దేవస్థానం భారతదేశంలో కానీ ప్రపంచ దేశంలో కూడా ఒక ప్రఖ్యాతిగాంచిన పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రానికి మతాలకు ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకుంటారు. దేవునికి ఏది కోరుకుంటే అది తీరుతుందని ప్రగాఢమైన 142 కోట్ల భారతీయుల యొక్క నమ్మకం. ఇలాంటి పవిత్ర పుణ్యక్షేత్రానికి దాదాపీరు ఖాజాపీరు గారు మన మదనపల్లిలో ఈ యొక్క డైలీ మార్కెట్ నుంచి గత 10 సంవత్సరాలుగా దాదాపు నెలకు 10 టన్నులు అన్ని రకాల రైతులు తెచ్చే కూరగాయలు, ఆ కూరగాయలన్నీ కూడా వీరి సొంత నిధులతో మరి మండి పెట్టుకొని ఒక కమిషన్కు వారి ఆదాయంకి కాకుండా మరి ఒక సేవా కార్యక్రమం చేయాలని. దీనిలో ఒక మంచి విషయం ఏమంటే ముస్లిమ్స్ అయినా కూడా ఒక హిందూ దేవాలయానికి ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి నెల 10 టన్నులు పంపించడం, ఇది మత సామరస్యానికి మరి మన మదనపల్లి ఎప్పుడూ కూడా ముందంజుంటుందనే దానికి నిదర్శనము ఈరోజు దాదాపీరన్న కానీ ఖాజాపీరన్న కానీ. ఇది ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా దీన్ని అలవాటు చేసుకుంటే సమాజంలో ఈ కుళ్ళు కృతంతాలు, ఈ మోసాలు, ఈ వేవులు, అన్నదమ్ముల మాదిరి అందరూ కూడా ముందుకు సాగిపోవడానికి వీరు అన్నదమ్ములు ఇద్దరు కూడా ఒక మార్గదర్శకమని ఈరోజు నేను తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి అభ్యర్థి అయిన పెద్దలు, మరి విద్యావంతులు, గుణవంతులు, స్నేహశీలి, మృదు స్వభావి, ఆజాద శత్రువు అయిన నిసారన్న చేతుల మీదుగా ఇది జరగడం నిజంగా మేము ఎంతో ఆనందిస్తున్నాం. మా సోదరి మరి మా మున్సిపల్ చైర్పర్సన్ కానీ, మా కౌన్సిలర్స్ కానీ, అదేవిధంగా మా రామసముద్రం నీళ్లు జయరాం రెడ్డి గారు కానీ అందరి సమక్షంలో ఈరోజు పవిత్ర పుణ్యక్షేత్రమైన మరి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇది అన్నగారి చేతుల మీదుగా పంపించడం చాలా సంతోషకరం. మరి అన్నగారు ఈ 10 రోజుల నుంచి ఎవరైతే పేదలు అనారోగ్యం పాలైన వారికి మరి సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టుకుంటారో ఆ యొక్క చెక్కులు పంపిణీ కానీ, మరి పేదలు వర్కర్స్కు ఒక మరి స్థిర నివాసాల విషయంలో కానీ ఇలా ప్రతి ఒక్కటి కూడా అన్న చేతుల మీదుగా మంచి జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ నియోజకవర్గ భగవంతుని యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆ తిరుమల వెంకటరమణ కలియుగ దైవం వెంకటరమణ స్వామి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నిసారన్నకి, రాజంపేట పార్లమెంటు సభ్యుడైన యువ నాయకుడు మిథున్ రెడ్డి అన్న గారికి, రామచంద్ర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డికి చల్లని ఆశీస్సులు పెట్టి, అదేవిధంగా ఎవరైతే దాదాపీరు మరి ఖాజాపీర్ ఉన్నారు, వీరికి కూడా సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి వారి వ్యాపారంలో భగవంతుడు ఇంతకింత ఇంకా అభివృద్ధి, ఎందుకంటే వారు ఈరోజు చేస్తున్న వ్యాపారంలో కొంత భాగం దేవుడికి ఇస్తున్నారు, ఇంకా వారు అభివృద్ధి చేస్తే ఇంకా కొంత భాగం ఇస్తారు. కాబట్టి పేదవారికి కానీ దేవాలయానికి ఇస్తున్న దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా యొక్క రామచంద్రరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, మా నిసారన్న తరఫున వీరి ఇరువురికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రండి. మన భారతదేశంలోనే పుణ్యక్షేత్రాల్లో అతిపెద్ద పుణ్యక్షేత్రంగా మనకు దక్షిణాదిన ఉన్న మన ఏడుకొండలవాడ వెంకటరమణ స్వామి తిరుమల తిరుపతి దేవస్థానానికి మనం మదనపల్లి నుండి దాదా పేరున్న కాజా పేరున్న గత 8 టన్నుల టన్నుల కూరగాయలు పంపిస్తూ ప్రజలకి అక్కడ వచ్చే ఉచితంగా ఏదైతే భోజనం పెడుతున్నారో వాళ్ళకి అందించాలనే గొప్ప కుల మతాలకు అతీతంగా ఈరోజు సేవ చేస్తున్నారు. ఆ కార్యక్రమానికి ఈరోజు గౌరవనీయులు ఇన్ఛార్జ్ అయినటువంటి మన నిసార్ అన్న, మన వైస్ చైర్మన్ జింకా చలపతన్న, మన చిప్పిల్ సర్పంచ్ చలపతన్న గారు అందరూ కలిసి ఈ కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల మధ్యలో ఒక మంచి కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలానే ఇంతే కాకుండా కరోనా టైంలో కూడా ప్రతి ఇంటికి వీళ్ళ అంటే దానగుణం ఎలా ఉంటుందంటే చూడండి, చెప్పాలని కాదు, కరోనా టైంలో కూడా అంటే జరగని వాళ్ళకి కూడా వాళ్ళు ఈ డోర్ టు డోర్ కూరగాయలు సప్లై చేసి అట్లాంటి టైంలో కూడా ఆదుకున్నారు. ఇంత గొప్ప మనసు ఉన్న వీళ్ళ అన్నదమ్ములు. ఇలానే ప్రతి ఒక్కరూ సేవా గుణముతో ముందుకు పోవాలని, కుల మతాలకు అతీతంగా మనం అందరము ఒకటిగా ముందుకు పోతూ ఇలాంటి సమస్యలు కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, ప్రతి ఒక్కరూ మనం సపోర్ట్ చేస్తూ ముందుకు పోతే మన భారతదేశంలో ఏ ఒక్కరూ ఆకలి లేకుండా తినే విధంగా మనం నడుచుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ సేవగా ముందుకు పోవాలని ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు మన ఈ సంతలో వారపు సంతలో ఉన్న ఖాజాపీర్ దాదాపీర్ అన్న గారు తిరుమల నిత్య అన్నదానం ప్రోగ్రాంకు ఇక్కడ నుండి కూరగాయలు సప్లై చేస్తున్నారు. చాలా ఈ కార్యక్రమం నా చేతుల మీదుగా ప్రారంభించారంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది కొన్ని సంవత్సరాలుగా ఈ పని వాళ్ళు చేస్తున్నారు. కానీ ఈరోజు నా చేతుల మీదుగా ఈ సరుకులన్నీ పోతున్నాయి, ఇవన్నీ చేస్తా ఉన్నాయంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది వచ్చిందను కుల మతాలకు అతీతంగా వాళ్ళు ముందుకొచ్చి పుణ్యక్షేత్రానికి ఇది పంపిస్తారంటే ఇది అందరికీ వేరే ముస్లిమ్స్ కూడా ఇది ఆదర్శంగా ఆయన నిలిచినాడు. కాబట్టి అందరూ కూడా దీన్ని ఆదర్శంగా తీసుకొని ఇదే రూట్లో పోయి అందరూ ఆ దేవదేవునికి మన చేతినంత సహాయం చేస్తే మన చిత్తూరు జిల్లా దేవదేవుడు ఆయన ప్రపంచానికంతా ఎక్కడి నుండో భక్తులంతా ఆయన దగ్గరికి వస్తున్నారు. వాళ్ళు వచ్చి నాలుగు మెతుకులు తిన్నారంటే ఆ పుణ్యం మనకు అందరికీ తగులుతుంది. కాబట్టి ఇది ఒక ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ దీనికి ఇదే టైప్లో పాటించాలని నేను అందరికీ అప్పీల్ చేస్తున్నాను, కోరుతున్నాను. అదే కాకుండా ఇది వచ్చిందను ఈయన కూడా ఇది చేసేదానికి ఏమని పర్సనల్లీ నేను అడిగితే నేను జగనన్న వాళ్ళ ఆ స్ఫూర్తిని తీసుకుని ఏదో ఒకటి చేయాలనే నిశ్చయంతో నేను ఇది చేశాను. ముందుగా కొద్దిగా పంపిస్తున్నాను, కానీ ఆయన సేవా కార్యక్రమాలు ఆయన చేసే పేదలకు చేసే మేలును చేసుకుని ఆయన నేను స్ఫూర్తిగా తీసుకుని ఇవన్నీ చేస్తానని చెప్పినాడు. అది కూడా నాకు చాలా సంతోషమైంది. ఇదే విధంగా మన జగనన్న చేసుకునే అనేక కార్యక్రమాలు పేదలకు అందరికీ ఆయన చాలా వరకు మేలు చేస్తున్నారు. కాబట్టి మనం కూడా ఆయన దగ్గర నుండి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఆయన చేతనంత ఆయన చేసేటప్పుడు మన చేతనంత మనం కూడా పేదలకు ఆదుకొని చాలామందికి మేలు చేసి, చాలామందికి ఇది చేసి, అందరి ఇది మనసు దోచుకోవాలి, అందరినీ మంచి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.